ఓంకారం అక్షరం. ఈ మధ్య ఒక దినం సాయంత్రం ఐదింటికి ఆశ్రమం నుండి ఇంటికి వస్తుంటే టౌనుకి పోతున్న యువకులిద్దరు ఇలా చెప్పుకుంటున్నారు. ఆ రమణ మహర్షిని ఓంకారం దాటిన వెనక ఏముంటుందని గట్టిగా అడిగేశాను. బదులు చెప్పలేక కళ్ళు మూసుకుని నిద్రపోయినాడు రా, అదొక వేషం అన్నాడు ఒకడు. ముందు గురువిందకు రోషం వచ్చినా వారి అవివే అవివేకతకు నవ్వుకొని నిదానంగానే, అయ్యా పెద్దలను ఎందుకలా నిరసిస్తారు? అసలు ఓంకారం అంటే ఏమో తెలుసునా మనకు? అది దాటిన వెనక ఏమున్నదని అడగడానికి అన్నాను. తెలియకనే కదా అడిగింది, బదులు చెప్పరాదు అన్నాడు అతడు. అవసరపడవద్దు బాబు, నిదానించి మళ్ళీ వారిని అడిగితే తెలుస్తుంది అన్నాను. నాటికి వెళ్ళి మర్నాడు హాల్లో హాజరయ్యారు. ఉన్నట్టుండి వేరొకరు, స్వామి అకార ఉకార మకారములే ఓంకారం అంటారే, ఆ మూడింటి తాత్పర్యం ఏమిటి, ఓంకార స్వరూపం ఏమిటి అని భగవానుని అడిగారు. ఓంకారమే బ్రహ్మం. ఆ బ్రహ్మం నామరూపరహితమైన కేవలం పత్తా మాత్రం, దానికే ఓంకారం అని పేరు. అకార ఉకార మకారములలో సత్తు చిత్తు ఆనందములో ఏ మూడో ఒక మూడు చేరితే బ్రహ్మం అనుకోండి. అవాంగ్మానస గోచరం అనుభవైక వేద్యం అయిన ఆ ఓంకార స్వరూపం ఇటువంటిదని మాటలతో ఎలా చెప్పగలం అన్నారు భగవాన్. దానితో నిన్న అడిగిన యువకులని అప్పుడు అడిగిన వారికి ఒకేసారి సమాధానం వచ్చింది. కొందరు ఇట్లే అక్షర స్వరూపం అంటే ఏమిటి, ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎలా తెలుసుకోవడం అని అప్పుడప్పుడు భగవానుని అడిగి ఉన్నారు. అక్షరం బ్రహ్మ పరమం అన్న గీతావాక్యానుసారం అన్నిటికీ పరమైనది, ఎప్పుడూ స్థిరంగా ఉండేది ఏదో అదే అక్షర స్వరూపం. క్షరరహితమైనదే అక్షరం. ఏ విధంగా తెలుసుకోగలమంటే అది తానుగా ఉండుటే కానీ వేరే మార్గం ఏమున్నది? అది వేరు తాను వేరైతే కదా తెలుసుకోవడం. ఉన్నది ఒకటే వస్తువు వస్తువు అదే సత్తు. ఆ సత్తే తాను, తనకన్నా అన్యం ఏదీ లేదు. తానెవరో విచారించి తెలుసుకొని తాను తానుగా నిలిచిటే సరైన పద్ధతి అని భగవాన్ వారికి సమాధానమిచ్చి ఉన్నారు చాలాసార్లు. విరూపాక్ష గుహావాస గాథలు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా అక్కడి కార్యక్రమం చూస్తుండే వాసుదేవ శాస్త్రి గారు మొన్నటి దినం ఉదయాన ఆశ్రమానికి వచ్చి భగవాన్ సన్నిధిలో కూర్చున్నారు. కుశల ప్రశ్నానంతరం తమ జయంతి జరుపుటకు ఆరంభించి వీరేనని భగవాన్ మాతో అన్నారు. పులి వస్తే భయపడి దాక్కున్నది వీరేనా అన్నారు ఒక భక్తులు. అవును వీరే. విరూపాక్ష గుహలో ఉండగా ఒక రాత్రి ప్రథమయామంలోనే ముందు వసారాలో కూర్చున్నాం. కింది లోయలోకి పులి వచ్చింది. దీపం చూస్తే ఈ పక్కకు రాదని వసారా కటకటాలకి అవతల లాంతరు పెట్టాం. వీరికా తగని భయం. తాము గుహలో దూరి మమ్మల్ని కూడా రమ్మన్నారు. మేం పోలేదు. వీరు గుహలో దూరి ఇనపకడ్డీల తలుపు వేసి మహాయోధుడలే పులిని గురించి అట్టహాసం చేస్తూ, ఇదిగో ఇట్టా వచ్చావంటేనా ఏం చేస్తానో చూడు, ఏమనుకున్నావు, భగవాన్ ఉన్నారు ఇక్కడ అని గద్దించసాగాడు. ఉత్తర కుమార ప్రజ్ఞలల్లే గుహలోనే వీరి ప్రతాపం. ఆ పులి కాసేపు అటు ఇటు తచ్చాడి తన త్రోవను తాను పోయింది. వెనుక వీరు సాహసించి బయటికి వచ్చారు. భలే పరాక్రమశాలి అన్నారు భగవాన్.
శాస్త్రిగారు అందుకుని, ఇదే కాదు, మరొకసారి పగలే గుహకు బయట ఉన్న బండ మీద స్వామి నేను కూర్చున్నాం. లోయలో ఒక పెద్ద పులి, ఒక చిరుత పులి తచ్చాడుతున్నాయి. స్నేహభావంతో ఉన్న వాటి చర్యలు చిరునవ్వుతో గమనిస్తున్నారు భగవాన్. నాకా తగని భయం. గుహకు పోదాం రమ్మంటాను. వారా చలనరహితులు, నేను మాత్రం గుహనే ఆశ్రయించాను. ఇవి రెండూ కాసేపు తచ్చాడి స్వామిని చూస్తూ ఏ భయ వికారాలు లేకుండా సాధు జంతువుల వలె ఒకటి కొండ పై భాగానికి ఒకటి కిందకి వెళ్ళాయి. ఇక ధైర్యంగా బయటికి వచ్చి, స్వామి, ఆ రెండు అంత సమీపంలో తిరుగుతూ ఉంటే భయం పుట్టలేదా అన్నాను. శ్రీవారు చిరునవ్వుతో, ఎందుకురా భయం, చూస్తూనే అనుకున్నా ఒకటి కిందకు ఒకటి పైకి పోతాయని, అలాగే పోయాయి. మనం అమ్మో పులి అని అంకితే అవిని అమ్మో మనిషి అని భయపడి మింగవస్తాయి. మనకు ఆ భీతి లేకుంటే వాటికి ఉండదు, సహజంగానే సంచరిస్తాయి అన్నారు. వారెంత చెప్పినా నా భీతి పోలేదన్నారు. నాకు గుండె నిలిచిపోయినప్పుడు కౌగిలించుకుని ఏడ్చింది వీరేనని ఈ కథ ఈ విధంగా చెప్పారు భగవాన్. ఒకనాడు నేను, వాసు ఇతరులు నూనె సీకాయ తీసుకుని స్నానార్థం విరూపాక్ష గుహ నుండి పచ్చయమ్మ కోవెల ముందున్న కోనేటికి వెళ్ళి స్నానానంతరం కొండకు అడ్డదోవన పోతుండగా అలసట వల్ల తాబేలు బండ్ల వద్దకు వచ్చేసరికి చతికిలపడ్డాను. అప్పటి అనుభవం అంతా నా చరిత్రలో రాసే ఉన్నది కదా అన్నారు భగవాన్. శాస్త్రిగారు అందుకొని, అవును, అంతా దూరంగా నిలిచి దుఃఖిస్తుంటే నేను అమాంతం కౌగిలించుకున్నాను. అప్పుడు బ్రహ్మచారిని కదా, ఆ స్వతంత్రం నాకే, మరెవ్వరూ స్వామిని తాకేవారు కాదు. అలా పది నిమిషాలున్నారనుకుంటాను. అంతలో చైతన్యం వచ్చింది. అంతలేని సంతోషంతో గంతులేశావన్నమాట. ఎందుకురా ఏడుపు, పోయినావనా, పోతే చెప్పకుండా పోతావటరా అని ఎంతో ఓదార్చారు భగవాన్. హఠాత్తుగా నుదుటనున్న ప్రకృతి దృశ్యం అదృశ్యమై కొంత సృష్టి పదమున కడ్డగా ఒక ధవలాంబరం లాగబడినట్లుండెను. ప్రకృతి దృశ్యం అదృశ్యమొకటయు ధవలాంబరం తా లాగినట్టుండయు క్రమక్రమంగా జరుగుతున్నందున కొంతసేపు ఆ తెర కొంతసేపు ప్రకృతి కనబడుచూ ఉండెను. త్వరలోనే ప్రకృతి అంతర్హితమయ్యెను. ఈ దృశ్యం ఆరంభం కాగానే నడుచుట మానేసి అది తొలగగా కొంచెం నడిచి తిని. రెండవది మారు మారుట్టిదియే మరల కనివచ్చెను. బలహీనత ఎక్కువయ్యెను. రాయి నానుకొని నిలవవలసి వచ్చెను. మూడవ మారు ఇట్టే సంభవించగా నా బండ చెంత కూర్చుంటిని. చుట్టూను ఆ తెల్ల తెరయే. తల తిరుగుచుండెను. రక్త ప్రసారం, హృదయచలనం ఆగినవి. దేహం నల్లనైపోయెను. చావున వచ్చు నలుపే. అది ఇంకనూ ఎక్కువ కాజొచ్చెను. వాసు నేను నిజముగా మరణించుతున్నయే అనుకుని ఏడవనారంభించెను. నా శరీర వైవర్ణ్యము, వాసు కౌగిలింత, అతని దేహము వణుకుచుండుట, అందరి ఏడుపులు, వారి మాటలు సర్వము తెలియచుండెను. కాలు చేతులు చల్లబడుట, హృదయ చలనం ఆగుటయు తెలియచుండినవి. కానీ భయం కలగలేదు. ధ్యానధార అహంస్ఫురణ పోలేదు. శరీర స్థితికి చింతయు కలగలేదు. పద్మాసనస్థుడనై ఉంటిని. వెనుక రాయి నానుకొనుట కూడా లేదు. రక్త ప్రసారం లేకున్నను ఆసనబంధం వీడలేదు. ఇట్లు పదునైదు నిమిషాలు గడిచినవి.
తటాలున శరీరం ఆద్యంతము శక్తి ప్రసారమయ్యెను. హృదయ చలనము, రక్త ప్రసరణము అతి తీవ్రంగా ప్రారంభమైనవి. శరీర వైవర్ణ్యం పోయినది. ప్రతి రోమకూపమందు విపరీతంగా చెమట కమ్మిపోసెను. నేనంత కన్నులు తెరిచి లేచి పోవుదాం పదండి అంటిని. తర్వాత నేను నే తర్వాత ఏ తొందరయు లేక విరూపాక్ష గుహకు చేరితిమి. ఈ యొక్క మారి రక్తప్రసా రక్తప్రసారము నిస్వనం రెండును ఆగిపోవుట జరిగినది. కావలనని ఈ స్థితిని నేను తెచ్చుకొనలేదు. చనిపోయిన దేహం ఎట్లగునో చూతమని తలంపునూ లేదు. అప్పుడప్పుడు ఇటువి కలుగుచుండినవే. ఈ పర్యాయం ఇది అతి తీవ్రంగా ఉండెను అంతే.